Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమరేంద్ర చిత్ర వినోద్కి బిజినెస్ చేసుకోవడం కోసం డబ్బుని ఇస్తారు. ఆ డబ్బును చూసి చిత్ర మురిసిపోతూ గంతులు వేస్తూ ఉంటుంది. ఇంతలో మనోహరి వచ్చి, ఏంటి చిత్ర, నీకు ఎంతో సహాయం చేశాను, కానీ నన్ను మర్చిపోతున్నావేంటి ఇక్కడికి వచ్చాక డబ్బు చూశాక అని అంటుంది. అయ్యో మనోహరి, నిన్ను నేనెందుకు మర్చిపోతాను? ఇంత డబ్బు నేను ఎప్పుడూ చూడలేదు, అందుకే అంత ఆనందంగా ఉన్నాను. సరే గాని నువ్వు నా దగ్గర డబ్బుని ఆశించడం ఏంటి మను? అటువైపు చంబాని ఇంటికి పంపించి అమరేంద్ర ఇంట్లో ఉన్న అరుంధతి ఆత్మని బయటికి గెంటేశాక నువ్వే కదా ఈ ఇంటికి పెద్ద కోడలు అవుతావు, నీ దగ్గరే నేను చేయి చాచాలి అనగానే, అదంతా పక్కన పెట్టు, డబ్బు రాగానే నన్ను మర్చిపోతున్నావు ఏంటి చిత్ర అనగానే, లేదు మను, డబ్బు కోసమే వినోద్ని పెళ్లి చేసుకున్నానని నీకు తెలుసు కదా, ఆ డబ్బే వచ్చింది. నాకు ఈ డబ్బుతో చాలా పనులున్నాయి, నువ్వు ఈ డబ్బు గురించి ఆశించద్దు. అలాగే నువ్వు చేసే పనుల గురించి నేనెప్పుడూ అడ్డు చెప్పను. అలాగే అరుంధతి విషయంలో, బాగీ విషయంలో నువ్వు ఎన్నెన్నో ఘోరాలు చేశావు. అలాగే ఇప్పుడు అంజుని కూడా చంపేయాలనుకుంటున్నావు. ఇవన్నీ అమరేంద్ర బావగారికి నేను ఎప్పటికీ చెప్పను అని చెప్పి అంటూ ఉంటుంది కావాలనే చిత్ర. ఇక మనుకి అర్థమవుతుంది, అంటే నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా అనగానే, అంటే నువ్వు నన్ను డబ్బులు అడిగితే ఇలాగే బ్లాక్మెయిల్ చేస్తాను మను, మన ఇద్దరం విలన్స్. విలన్స్ ఎలా ఉండాలి? కలిసిమెలిసి ఉండాలి, ఒకరి గురించి ఒకరు చెప్పుకోకూడదు, అప్పుడే కదా ఈ ఇంట్లో మనం స్థానం సంపాదించుకునేది అని అంటుంది చిత్ర. ఇక మను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. రణవీర్, చంబా అలాగే లాయర్ మాట్లాడుకుంటూ ఉంటారు. చెప్పు చంబా, ఈరోజు అక్కడికి ఏ ఏం చేయబోతున్నావు? అరుంధతి ఆత్మ గురించి గొప్పగా చెప్పావు, ఇప్పుడు చెప్పు అని అంటారు రణవీర్. మహాకాల సర్పాన్ని ప్రత్యక్షం చేస్తుంది ఇక చంబా. ఒక్కసారిగా రెడ్ కలర్గా ఉంటుంది ఆ సర్పం. వెంటనే కంగారు పడతారు. కంగారు పడద్దు రణవీర్, ఇది నేను చెప్పినట్టే వెళ్తుంది. అంటే దీన్ని నేను నా ఆధీనంలో ఉంచుకున్నాను, ఇది వెళ్ళి అనగానే ఏం చేస్తుంది అని చెప్పి అంటారు రణవీర్. ఈ మహాకాల సర్పం అరుంధతి ఆత్మ ఉన్న గదిలోకి వెళ్ళి అక్కడున్న పూలన్నీ విషపూరితం చేస్తుంది. పూలన్నీ వడిలిపోతాయి. అప్పుడు అరుంధతి ఆత్మ పైకి వెళ్ళిపోతుంది అని అంటారు ఇక చంబా. ఓ ఇలాగా, సరే, ఇంత సింపుల్గా నువ్వు చేస్తావని అస్సలు అనుకోలేదు, ఇదేదో ఫస్టే చేయలేకపోయావా అని అంటారు. నాతోనే పరిహాసమా? అది అంత ఈజీ కాదు, ఎందుకంటే అక్కడ నేను పంపించిన ఈ కాలసర్పం డైరెక్ట్గా అరుంధతి గదిలోకే వెళ్ళాలి. ఆ గది నుండి వేరే దగ్గరికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా తనకి దారిచ్చేవాళ్ళు అక్కడ ఉండాలి అనగానే సరే నేను మనోహరితో మాట్లాడతాను అని అంటారు. ఇక మనోకి ఫోన్ చేసి చెప్తారు రణవీర్, కాలసర్పం ఆ ఇంటికి వస్తుంది, ఖచ్చితంగా అరుంధతి ఫోటో ఉన్న ఆ పూలు ఉన్న గదిని నువ్వు తెరిచిపెట్టి ఉంచాలి అనగానే అయ్యో అది లాక్ చేసి ఉంటుంది, ఎందుకంటే అరుంధతి ఫోటోని ఎప్పుడు బాకీ చూడకూడదు, చూసిందంటే అని చెప్పి అనగానే అదంతా పక్కన పెట్టు, ఆ గదిలో ఉన్న ఆ పూలు వడిలిపోవాలి రాలిపోవాలి అంటే ఖచ్చితంగా కాలసర్పం అక్కడికి రావాలి, అప్పుడే కదా అరుంధతి ఆత్మ పైకి వెళ్ళిపోతుంది అని అంటారు రణవీర్. సరే సరే ఈరోజు గది తలుపు తీయచ్చేమో, అప్పుడు వెంటనే ఆ మహాకాల సర్పాన్ని పంపించు అని అంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా అమరేంద్రకి సరస్వతి వార్డెన్ ఫోన్ చేస్తారు. ఇక వాళ్ళకి యాభై లక్షలు చెక్కు విషయాన్ని గుర్తు చేసుకుంటూ మీరు మీ భార్య చల్లగా ఉండాలి, ఎంతమందో అనాథలకి ఆకలి తీరుస్తున్నారు అని చెప్పి పాపం అమరేంద్రని బాగీని మెచ్చుకొని ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. ఇక బాగీని గుర్తు చేసుకుంటారు అమరేంద్ర. బాగీ గదిలోకి వస్తారు. బాగీ మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైంది మిస్సమ్మ ఆలోచిస్తున్నావు, ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉందా అనగానే అది కాదు, వినోద్ చిత్రకి మీరు బిజినెస్ చేయడం కోసం డబ్బులు ఇచ్చారు, ఆ బిజినెస్ చేసి వాళ్ళు ఎదిగితే బాగుంటుంది, కానీ చిత్ర చిత్ర ఆ డబ్బుని ఏదైనా చేస్తుందేమో, వినోద్ మళ్ళీ చిత్ర ఖర్చు చేసిందని బాధపడచ్చు కదా అనగానే నిజమే, కానీ వినోద్ తన్ని ఇష్టపడి ప్రేమించి మనెవ్వరికీ చెప్పకుండా గుడిలో పెళ్లి చేసుకున్నాడు, అలాంటప్పుడు తన భార్య గురించి తను తెలుసుకునే రోజు వస్తుంది కదా అనగానే మీరు ఇలాగే మాట్లాడతారు, కానీ వినోద్ బాధపడితే మీరు తట్టుకోలేరు కదా అనగానే బాగి అందరి బాధల్ని దగ్గర నుండి చూసి ఏదో ఒకలాగా ఆ బాధని తీర్చాలనుకుంటున్నావు, మరి నీ సమస్య ఎప్పుడు నీ మనసులో ఎందుకు ఉంచుకుంటావు అని అంటారు. ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఏంటి తేడాగా మాట్లాడుతున్నారు, నాకేం బాధ, నాకు అమరేంద్ర అమరేంద్ర భర్తగా వచ్చాక నాకు బాధ లేదు అనగానే ఏంటి నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు అని అంటారు అమర్. అంటే మీ పేరు పెట్టి పిలిస్తే అదో రకంగా ఉంటుంది అని అంటుంది బాగి. అంటే ఏ రకంగా ఉంటుంది అనగానే మీరు పెద్ద ఆఫీసర్ కదా, మిమ్మల్ని నేను పేరు పెట్టి పిలిచానన్న గర్వంగా ఉంటుంది అనగానే ఇక అమర్ తన వైపు చూస్తూ బాగి, నీది ఎంత గొప్ప మనసు, చిన్న చిన్న ఆనందాలకే చాలా సంతోషపడతావు. కానీ నీ విషయంలో నేను ఎందుకు వెనకడుగు వేస్తున్నాను? నాకు నలుగురు పిల్లలు ఉన్నారు, ఇక పిల్లలు వద్దు అనుకుంటున్నానా, లేకపోతే నువ్వు నా మీద చాలా చిన్నదానివి అని అనుకుంటున్నానా, లేకపోతే అరుంధతి చెల్లెలు కాబట్టి అరుంధతి చనిపోయిన నా భార్య తన గురించి ఆలోచించి నిన్ను దూరం పెడుతున్నానా అన్నది నా మనసుకి నేను సమాధానం చెప్పుకోలేకపోతున్నాను. బాగి, ఒకటి మాత్రం నిజం, ఒక్కొక్కసారి అనుకోకుండా పెళ్ళిళ్ళు అవుతాయి. ఆ పెళ్ళిళ్ళు ఒక్కోసారి ఒకరికి ఒకరు అర్థం కాకుండా విడిపోతారు. కానీ నీలాంటి మంచి భార్య జన్మ జన్మలకి నాకు కావాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు మనసులో అమర్. ఏవండి అన్నట్టు మర్చిపోయాను అనగానే ఏంటి బాగి అని అంటారు. రేపు అత్తయ్య వాళ్ళు ఇంటికి వస్తున్నారు. రేపు శ్రావణ శుక్రవారం, మీకు తెలుసు కదా, శ్రావణ శుక్రవారం అంటే అత్తయ్యకి చాలా ఇష్టం. అలాగే చిత్ర వినోద్ కూడా పెళ్ళయింది, ఇంట్లో వ్రతాలేమీ చేయలేదు. అందుకే రేపు అత్తయ్య వాళ్ళు వచ్చేటప్పుడు ఫోన్ చేసి చెప్పారు, రేపు అన్నీ అన్నీ మన ఇంట్లో జరగాలంట. శ్రావణ శుక్రవారం మొదటి వారం మనం వరలక్ష్మి వ్రతం చేయాలంట అత్తయ్య చెప్పారు అనగానే, ఓ అదా, అమ్మ నాన్న వస్తున్నారని నాకు ఫోన్ చేశారు, ఈ విషయం చెప్పలేదు. అలాగే రాదోడికి ఫోన్ చేసి ఇంటికి కావాల్సిన బంతిపూల తోరణాలు అలాగే వ్రతానికి కావలసిన వస్తువులన్నీ తెప్పిస్తాను అనగానే, సరేనండి, అలాగే ఇల్లంతా పసుపు నీళ్ళతో చల్లి ఇంటికి ఏ దుష్టశక్తి రాకుండా ఉండడం కోసం అంతా నీళ్లు చల్లాలి అనగానే, బాగి ఉండగా ఏ దుష్టశక్తి రాదు అని చెప్పి అనుకుంటారు అమరేంద్ర. వెంటనే తనకి అరుంధతి గుర్తుకొస్తుంది. ఇక మార్నింగ్ చూసిన మాంత్రికురాల్ని గుర్తు చేసుకుంటారు. అవును, ఖచ్చితంగా ఆ మాంత్రికురాలు అరుంధతి, నా అరుంధతి కోసమే వచ్చింది. బాగి చెప్పినట్టు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లించాలి, ఆ దుష్టశక్తి లోపలికి రానివ్వకుండా అడ్డుకోవాలి, నా ఆరు ఆత్మని కాపాడుకోవాలి అని అనుకుంటారు అమరేంద్ర. తెల్లగా తెల్లవారుతుంది. ఇక శ్రావణ మాసం ఇంట్లో శుక్రవారం వరలక్ష్మి వ్రతం అన్ని కార్యక్రమాలు ఇక జరగాలని ఇటు బాగి అటువైపు నిర్మలమ్మ సదాశివం అందరూ హడావుడి చేస్తూ ఉంటారు. పిల్లలందరూ స్కూలుకి వెళ్ళడం ఆపేస్తాము అని చెప్పడంతో ఈ ఒక్కరోజే వ్రతం ముందు కూర్చోనివ్వండి అని చెప్పి బాగి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇల్లంతా చాలా సందడిగా అలాగే పాజిటివ్గా ఉంటుంది బంతిపూల తోరణాలతో అమరేంద్ర ఇల్లు. ఇక చిత్ర అలాగే ఇటువైపు మనోహరి కిందికి వస్తూ, ఈరోజు వ్రతం చేస్తున్నారు మను, నువ్వేంటి డల్గా ఉన్నావు అనగానే, డల్గా ఉండక ఏం చేస్తాను, ఇప్పుడు ఆ మహాకాల సర్పం ఈ ఇంటి లోపలికి ఎలా వస్తుంది, ఈ వ్రతం ఇప్పటికిప్పుడే ఎవరు మొదలుపెట్టారు అని చెప్పి అనుకుంటుంది మను. ఇక అరుంధతి ఇల్లంతా చూస్తూ ఉంటుంది. గుప్తా గారు చూసారా మా ఇల్లు బంతిపూల తోరణాలతో ఎంత అందంగా ఉందో, ఈరోజు బాకీ వరలక్ష్మి వ్రతం చేస్తుందేమో అనగానే, అవును బాలిక, ఎందుకంటే నీ ఆత్మని రక్షించడం కోసం ఆ అమర్ నీ భర్త అలాగే నీ చెల్లెలు పూరుకున్నట్టున్నారు. ఇక లోపలికి ఏ దుష్టశక్తి రాకుండా అడ్డుకుంటారు. చూడు పసుపు నీళ్లు చల్లారు అనగానే ఇక వాళ్ళందరిపై ప్రేమ చూపిస్తూ, చూసారా భూలోకంలో కుటుంబం ఎంతగా ఎంతగా ఆత్మని రక్షిస్తుందో అనగానే, చూడు బాలిక, ఒకటి మాత్రం నిజం, ఆ పూలు ఓడినా వాడకపోయినా నువ్వు మాత్రం భూలోకానికి వదిలి పైలోకానికి రావాల్సిందే. ఈరోజే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ అనగానే, అదేంటి గుప్తా గారు, ఆ మను ఇంట్లోనే ఉంది కదా, అలాగే తను ఆ రణవీర్ కలిసి మా అంజలిని చంపాలనుకుంటున్నారు, అలాగే భాగ్యని కూడా చంపేస్తారు, నేను వాళ్ళని కాపాడుకోవాలి అని అంటుంది అరుంధతి. చూడు బాలిక, మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఇక ఈ లోకమే కాదు ఏ లోకంలో కూడా ఎవరికి బాధలనేవి ఉండవు. అందుకే నువ్వు ఇక్కడ ఉన్నా లేకపోయినా జరగాల్సింది ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు నీ ఆత్మ పైలోకానికి వెళ్ళాలి. అప్పుడు పైలోకం నుండి భూలోకానికి రావాలి అంటే ఒక ఏడాది పడుతుంది. అదే ఈ విధి రాత. ఇక్కడున్న సమస్యలు ఖచ్చితంగా తీరాలి అంటే నువ్వు పైకి రావాలి అనగానే, అదేంటి గుప్తా గారు, నా చెల్లెల్ని వదిలి, నా బిడ్డల్ని వదిలి, మా ఆయన్ని వదిలి నేను రాలేను అనగానే, చూడు బాలిక, నీ సోదరి చూడు నీ కోసం తపిస్తుంది, అలాగే తన భర్త కోసం తపిస్తుంది. తన కు తన కడుపున బిడ్డగా నువ్వు పుట్టాలి అంటే ఇంకా ఆత్మగా ఈ భూలోకంలో ఉండడం సాధ్యమా చెప్పు? మళ్ళీ నీ భర్తకి నువ్వు బిడ్డగా పుట్టి ఆ ఇంట్లో మళ్ళీ నువ్వు సిరి సంపదలు సృష్టించి ఆ ఇంట్లో ఆనందాన్ని నింపితేనే కదా నీ జన్మకి సార్థకత అవుతుంది. వాళ్ళు బాధపడుతున్నారే, నేను వాళ్ళని కాపాడుకోలేనే అని ఇక్కడ కూర్చుని నువ్వు వాళ్ళ గురించి బాధపడే కంటే మరుజన్మ ఎత్తి ఆ ఇంటికి లక్ష్మీదేవిలా పుట్టి మీ చెల్లికి నువ్వు కూతురిగా తన ఒడిలోకి వెళ్తే అప్పుడు ఆ దుష్టబాలిక ఏం చేయలేదు కదా అని అంటారు. అవును అవును గుప్తా గారు, మీరు చెప్పింది కరెక్టే. నా చెల్లి కడుపున నేను బిడ్డగా పుడితే ఆ మనుకింకా బాగీపై కోపం ఉండదు, అదింకా మా ఆయన్ని విడిచిపెడుతుంది అనగానే, అవును బాలిక, అదంతా జరగాలి అంటే నీ ఆత్మ పైలోకానికి కాకుండా నీ చెల్లి కడుపున ఖచ్చితంగా నీ ఆత్మ ప్రవేశించాలి. అలా ప్రవేశించాలి అంటే మీ ఆయన అంటే నీ పెనిమిటిని నీ చెల్లెల్ని ఒకటి చేయాలి. ఆ బాధ్యత నువ్వు తీర్చుకోవాలి అనగానే, ఈరోజు వ్రతం చేస్తున్నారు కదా స్వామి గుప్తా గారు, తరువాత వాళ్ళిద్దరినీ ఎలాగో ఒకలాగా కలపాలి అని అనుకుంటుంది అరుంధతి. ఇక చంబా పంపించిన మహానాగు బయలుదేరి వస్తూ ఉంటుంది. కరెక్ట్గా అమరేంద్ర ఇంటి చుట్టూ ఇక మామిడి తోరణాలు పసుపు నీళ్ళు ఉండడంతో ఆ శక్తి అంతా కూడగట్టుకున్న లోపలికి రాలేదు మహాకాల సర్పం. ఇక మనుకి ఫోన్ చేసి రణవీర్ చెప్పడంతో మహానాగును చూసి అది రాలేదు, ఎందుకంటే ఈరోజు ఇక్కడ వ్రతం పెట్టుకుంటున్నారు, రణవీర్ రేపు తనని పంపించు అనగానే, ఏంటి ఆటలా, ఇప్పుడు వ్రతం చేసుకుంటే నువ్వు ఆ పసుపు నీళ్ళని మధ్యలో తొక్కచ్చు కదా అనగానే, చూడు రణవీర్, పగడ్బందీగా ప్లాన్ వేసినప్పుడు ఎవరి మీద డౌట్ రాకూడదు. నేనే గనక ఆ పసుపు నీళ్ళని చెరిపాను అంటే ఖచ్చితంగా ఏదైనా జరిగితే రణవీర్ నన్ను ఇంటి నుండి బయటికి గెంటేస్తాడు. అందుకే ఈ ఒక్కరోజు ఆగు, అప్పుడు వ్రతం పూర్తవుతుంది. ఇక మహాసర్పం లోపలికి వచ్చి అరుంధతి దగ్గరున్న పూలన్నీ విషంతో నింపి అరుంధతి ఆత్మని పై పైకి పంపిస్తుంది. అప్పుడు మన లయన్ క్లియర్ అయిపోతుంది. నీకు అంజు అంజిని ఇచ్చి అంజ అంజలిని ఇచ్చి నేను అమర్ని సొంతం చేసుకుంటాను అని అంటుంది మనోహరి. అదే విషయం చంపాకి చెప్పడంతో ఆ మహాసర్పయాగం అక్కడే ఉంటుంది. అది దారి వచ్చేదాకా, దారి వెతుక్కునేదాకా, దారి దొరికేదాకా అది అక్కడే ఉంటుంది, ఎక్కడికి రాదు, నువ్వు కంగారు పడద్దు అని అంటుంది చంబా. ఇక రణవీర్ ఆలోచనలో పడతాడు. ఇది ఇలా ఉండగా బాగి పిల్లలు అందరూ చక్కగా మంచి బట్టలు వేసుకొని ఇక వరలక్ష్మి వ్రతంలో కూర్చుంటారు. ఇటు చిత్ర అలాగే వినోద్ కూడా వరలక్ష్మి వ్రతంలో కూర్చుంటారు. పంతులు గారు చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని ఇక అమర్ అలాగే బాగి ఇటువైపు చిత్ర వినోద్తో చేయించి ఇక ఒకరికి ఒకరు ఆశీర్వాదం తీసుకునేటట్టు చేస్తారు. ఇటు బాగి అమర్కి, అటువైపు వినోద్ కాళ్ళకి చిత్ర మొక్కుతారు. ఇటువైపు మనోహరి మాత్రం అమ్మయ్య వ్రతం పూర్తయింది అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక కాలసర్పం ఎప్పుడెప్పుడు దారి దొరుకుతుందా అని ఎదురు చూస్తుంది. ఇదంతా గుప్తా అలాగే అరుంధతి చూస్తూ ఉంటారు. బాగి వ్రతం పూర్తయ్యాక చుట్టూ చూస్తుంది. అక్క అక్క ఇక్కడే ఉన్నావా? నువ్వు పెద్ద ముత్తైదివి కదా, నీకే తాంబూలం ఇస్తాను రా అక్క అనగానే, వద్దులే బాగి నేను అని చెప్పి అంటూ ఉంటుంది. చూడక్క నీకు ఇక్కడికే తెచ్చిస్తాను అని చెప్పి తనకి తాంబూలం ఇచ్చి అరుంధతి ఆశీర్వాదం తీసుకుంటుంది బాగి. అక్క రోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకో నాకు దేవుడు మంచి చేస్తాడనిపిస్తుంది అనగానే ఇక అరుంధతి అంటుంది, బాగి నీకో విషయం చెప్తాను అని చెప్పి చేతిలో ఒక ఒకటి పెడుతుంది. అక్క ఇదేంటి అనగానే, ఇది నీ భర్తకి కలిపి చూడు అని అంటుంది. ఏంటక్కా అది అని చెప్పి అంటుంది. చూడు బాగి, భార్యాభర్తల బంధం చాలా గొప్పది, అలాగే వాళ్ళ కడుపులో పిల్లలు పుడితే ఇంకా అదృష్టంగా భావిస్తారు. ఈ పొడిని మీ ఆయనతో కలిపి తనతో పాటు నువ్వు తాగు అని అంటారు. అవునా, మేమిద్దరం తాగచ్చా? సరే అక్క, నాకు చాలా పనుంది అని చెప్పి వెళ్ళిపోతుంది బాగి. ఇక రెండో రోజు అవుతుంది. బాగి అరుంధతి ఇచ్చిన పౌడర్ని గ్లాస్లో కలుపుతూ ఉంటుంది. ఇంతలో అమర్ వస్తారు. ఏమైంది బాగి, ఏదో కలుపుతున్నావు అనగానే, ఇది మనకి బాగా హెల్త్కి ఉపయోగపడుతుందంట, పక్కింటక్కిచ్చింది అనగానే, ఓ అవునా అని చెప్పి అంటారు అమరేంద్ర. ఆ పొడిని పాల గ్లాసులో కలుపుతుంది ఇక బాగి. ఆ పాలని ఇద్దరు తాగడంతో ఒక్కసారిగా ఒకరికి ఒకరు మైకం వస్తుంది. ఇక బాగి అమర్తో ఏకమవుతుంది. అమర్ బాగి ఒకటి అవడంతో అరుంధతి ఆత్మ అలాగే ఇక తన దేహం విడిచి బాగి కడుపున చేరుతుంది. ఇక ఇటువైపు మహాకాల సర్పం ఒక్కసారిగా విషం చిమ్ముతూ ఆత్మ పైకి వెళ్ళిపోవడంతో వెనక్కి తిరిగి వచ్చేస్తూ ఉంటుంది. ఇక బాగి కడుపున బిడ్డగా పుట్టబోతుంది మన అరుంధతి. రాబోయే ఎపిసోడ్స్ చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. అలాగే ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.